అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను మాట్లాడబోయే కొన్ని విషయాలు కొంతమందికి బాధ కల్పించవచ్చు, కానీ ఒక హిందువుగా మాట్లాడాలని మాట్లాడుతున్నాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham ఛానల్. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే లడ్డులో కల్తీ జరిగిందని లోకం అంతా కోడై కూస్తుంది. ఇది అందరికీ తెలిసిన నిజం. కానీ దీని గురించి ఇంకా కొంతమంది మాట్లాడకుండా అలా మౌనంగానే ఉండిపోయారు. వాళ్ళు ఎవరు అనుకుంటున్నారా? అదేనండి, మనం రోజు వింటాం కదా వాళ్ళ ప్రవచనాలు, ప్రవచనకర్తలు. వాళ్ళు ఇంతవరకు కూడా శ్రీవారి లడ్డు గురించి ఇలా జరిగింది, ఇలా చెయ్యాలి అని చెప్పి ఇలాంటి ఒక్క వీడియో కానీ రిలీజ్ చేయలేదు. అలాగే వాళ్ళ ప్రవచనాల్లో కూడా ఎక్కడ వాళ్ళు చెప్పినట్టు కూడా కనిపించలేదు. మరి ఎందుకు వీళ్ళు ఇంకా మౌనంగా ఉన్నారు? ఇంతమంది మనం అన్యాయం జరిగింది అని కూడా కూస్తున్నా కూడా ఇంకా వాళ్ళు మౌనంగా ఉండడానికి కారణం ఏంటి? ఇంతకుముందు అంటే గవర్నమెంట్ మన హిందువుల చేతుల్లో లేదు, జగన్ గారు పరిపాలించారు, ఆయన క్రిస్టియను, ఆయన మనము అలా మాట్లాడడం వల్ల రాజకీయ పరంగా ఏమైనా తప్పులు జరుగుతాయేమో, వాళ్ళు మన పై ఏమైనా కోపంగా ఉంటారేమో, మాట్లాడలేదు అంటే ఏదో అనుకోవచ్చు. ఇన్ని సంవత్సరాలు దేవాలయాలు ఎన్నో ధ్వంసం అయ్యాయి. ఏవైనా కూడా ఏ విషయంలో కూడా ఏ ప్రవచనకర్త కూడా ఇంతవరకు మాట్లాడలేదు. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారే దిగి అలా జరిగినందుకు ఉపవాస దీక్ష చేస్తూ అలాగే ప్రాయశ్చిత్తం చేసుకోవాలని కనకదుర్గమ్మ మెట్ల దగ్గరికి వచ్చి పూజ చేయడము అదంతా చూస్తుంటే ఆయనకి సనాతన ధర్మం మీద ఎంత బాధ్యత ఉందనేది ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మరి ప్రవచనకర్తలు రోజు ధర్మం పాటించాలి, మనం ఇలా ఉండాలి అలా ఉండాలి అని ప్రతి ఒక్క విషయం మనకు నేర్పించారు వాళ్ళు, ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పి. మరి అలాంటి వారు మౌనంగా ఉండడానికి కారణం ఏంటి? ఇంతవరకు కూడా ఏ ఒక్క ప్రవచనకర్త కూడా గరికపాటి నరసింహారావు గారు కానీ లేకుంటే చాగంటి కోటేశ్వరరావు గారు కానీ వీళ్ళెవరూ కూడా ఎక్కడ కూడా ఈ విషయం గురించి ప్రస్తావించింది లేదు. మీరు అనుకోవచ్చు వాళ్ళే చెప్పాలా, ఇంతమంది చెప్తున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు కూడా పూజలు చేస్తున్నారు కదా, ఇప్పుడు వాళ్ళు చెప్తేనే మనకు తెలుస్తుందా అని చెప్పి. అవునండి, మేమందరం చెప్తున్నాము, పవన్ కళ్యాణ్ గారు పూజలు కూడా చేస్తున్నారు. వాళ్ళ ప్రవచనాల వల్ల ఎంతో మంది మన సనాతన ధర్మంలోకి వచ్చి వాళ్ళు చెప్పిన మార్గాన్ని అనుసరిస్తూ వాళ్ళ మాటలను వేద వాక్యాలుగా తీసుకునే భక్తులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ నోటి నుంచి అసలు వాళ్ళు దీని గురించి ఏమనుకుంటున్నారు, దీనికి ప్రాయశ్చిత్తం ఏదైనా ఉందా, ఇది ఇలా ఇంకోసారి కాకుండా ఏం చేయాలి అనే మాటలు వింటే వాళ్ళకి కొన్ని మిలియన్స్ ఆఫ్ వ్యూవర్స్ ఉన్నారు. అలాగే వాళ్ళని ఫాలో అయ్యే పేజ్ కానీ లేకుంటే యూట్యూబ్ ఛానల్లో కానీ మిలియన్స్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళ మాటలు విని వేద వాక్యాలుగా అదే పాటిస్తారు కదా. కానీ ఇంతవరకు వాళ్ళు మౌనంగానే ఉన్నారు. మీరు అనుకోవచ్చు వాళ్ళపై ఏదో నేను ధర్నా చేస్తున్నానో లేకుంటే వాళ్ళని తప్పు పడుతున్నానో కాదు. నేను కూడా రోజు గరికపాటి నరసింహారావు గారి ప్రవచనాలు కానీ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు కానీ వింటూ ఉంటాను.
నాకు ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ మాటల వల్లనే నేను కూడా కొంతలో కొంతైనా మారాను అనుకుంటున్నాను. అలాంటి పెద్దవాళ్ళు ముందుకొచ్చి మాట్లాడడం వల్ల ఇంకా మనలో ఇంకా మార్పు కలుగుతుంది. మన సనాతన ధర్మంపై మనం పోరాడాలి, మన హిందుత్వాన్ని మనం కాపాడుకోవాలి అనే నమ్మకం మనకు వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ వీడియో అయితే నాదైతే చిన్న ఛానల్, ఏదో పెద్ద ఛానల్ లక్షల మంది చూస్తారు అని కాదు, ఏదో కొంతమంది చూసినా కూడా వాళ్ళ వరకు వీడియో వెళ్ళేంత వరకు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా ఈ విషయంపై వాళ్ళు నోరు విప్పి మాట్లాడాలి. ఇదేదో చిన్న విషయం కాదు కదండి, వారు నోరు విప్పి మాట్లాడకుండా ఉండడానికి. ప్రపంచంలోనే ఎంతో పెద్ద దేవస్థానం తిరుపతి అని చెప్పుకోవచ్చు. అలాంటి పెద్ద దేవస్థానంలో తిరుపతి లడ్డు ప్రసాదం అనేది ఎంతో మందికి ఎమోషనల్ కూడా. లడ్డు ప్రసాదం అంటేనే మహాభాగ్యంగా దొరికింది అని తినే భక్తుల మనము. అలాంటి లడ్డులో ఇలాంటి కల్తీ జరిగింది అని అంటే ఇది చాలా పెద్ద విషయం. ఈ విషయాన్ని ఇక్కడితో అరికట్టకుంటే ఇంకా ముందు ముందు ఎన్నో అనర్థాలు జరుగుతాయి. కాబట్టి ఈ విషయంపై ప్రతి ఒక్క హిందూ కూడా నోరెత్తి మాట్లాడితేనే ముందు మనకి ఇలాంటి అనర్థాలు ఎదురవకుండా ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్పారు కదా, ఏదైనా తప్పు జరిగిందంటే తప్పు అని మనం నిక్కచ్చిగా చెప్పాలి. చెప్తేనే మన హిందుత్వాన్ని మనం కాపాడుకోగలుగుతాము. ఏమనుకుంటారో, ఇది చిన్నదేలే, అది చిన్నదేలే, మనమైతే మంచిగానే ఉన్నాం కదా అని ఇలా స్వార్థంగా ఎప్పుడు కూడా ఆలోచించకుండా మన ధర్మాన్ని మనం కాపాడుకోవడం మన హక్కు. కాబట్టి ఏ విషయాన్నైనా కూడా నిక్కచ్చిగా మనం చెప్పాలి, మాట్లాడాలి. ఈ వీడియో ఎంత దూరం వెళ్తే అంత దూరం వరకు దయచేసి షేర్ చేయండి. వాళ్ళకు కూడా, ప్రవచనకర్తలకు కూడా ఈ విషయాలు తెలియాలి. వాళ్ళు కూడా మనతో వాళ్ళ అభిప్రాయం ఏంటి అనేది పంచుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అని కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వారికి ఈజీగా వచ్చేస్తుంది.